శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలగబోతుంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి లేదా ఎటువంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశోధనాత్మకంగా నాడీ గ్రంథాల ఆధారంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏదైనా రాశి చక్రంలో జాతకుడు యొక్క జన్మ రాశిని బట్టి 9 గ్రహాలు, అంటే చంద్రుడున్న రాశి మీద కాబట్టి మిగతా 8 గ్రహాలతో పాటు చంద్రుడు కూడా తన యొక్క సంచారంలో మీకు లాభాన్ని కానీ నష్టాన్ని కానీ కలగజేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైనా మనకు ఒక గ్రహం బాధిస్తుంది, ఇబ్బంది పెడుతుంది అనుకున్న సమయంలో ఆ గ్రహానికి శాంతి చేయించవలసి ఉంటుంది. అంటే ఇది పరిహార రూపంలో కానీ, దానం రూపంలో కానీ, జప రూపంలో కానీ, హోమం రూపంలో కానీ మనకి ఇబ్బంది పెట్టే గ్రహానికి పరిహారం చేయించుకుంటేనే మనకి అనుకూలంగా ఉపయోగంగా ఉండే గ్రహాలు మనకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాలకి పెద్దగా మనం ఈ జప దానా లాంటివి ఏం పెద్దగా అక్కర్లేదు. అయితే మనకి ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహం యొక్క అధిదేవత లేదంటే ఆ గ్రహానికి సంబంధించినటువంటి దేవతని ప్రసన్నం చేసుకోవడం వల్ల, ఆరాధన చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ గ్రహం యాక్టివేట్ అయి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం పెద్ద టెక్నిక్ ఏంటంటే అసలు జాతకుడికి గోచారరీత్యా నడుస్తున్నప్పుడు ఏ గ్రహం ఉపయోగపడుతుంది, ఏ గ్రహం ఇబ్బంది పెడుతుంది అని తెలుసుకొని ఆ గ్రహానికి తగు విధంగా పరిహారాలు చేసుకుంటే కంపల్సరీగా మనకి ఆ గ్రహాల యొక్క ప్రభావం మన మీద పడి మనం పొందవలసినటువంటి శుభ ఫలితాలు పొందడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏ గ్రహం కూడా, ప్రతి గ్రహం కూడా శుభ ఫలితం ఇవ్వగలదు, అలాగే చెడు ఫలితం, పాప ఫలితం కూడా ఇవ్వగలదు. ఏ స్థానంలో ఉన్నా ఎక్కడున్నా ఏదైనా ఒక గ్రహం ముందుగా చెడు ఫలితాన్ని ఇచ్చిన తర్వాతే శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి మనం ముందుగా గమనించి అది సమయానుకూలంగా గ్రహాల యొక్క దృష్టిని కూడా దృష్టిలో పెట్టుకొని ఏ గ్రహానికి శాంతి చేయించుకోవాలి, ఏ గ్రహం యొక్క దేవతను ఆరాధించాలన్న విషయాన్ని మనం ఈ వీడియోలో కేవలం రాశి చక్రంలో అంటే మీ యొక్క జన్మరాశి ఆధారంగా తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరింత లోతైన ఫలితాలు కావాలంటే మాత్రం లగ్నాన్ని బట్టి, జరుగుతున్న దశను బట్టి, జరుగుతున్న దశను లగ్నంగా తీసుకొని అనేక రకాలుగా మనం ఆలోచించవలసి ఉంటుంది. ఇప్పుడు కేవలం మనం చంద్రుణ్ణి బేస్ చేసుకునే గ్రహాల యొక్క స్థితిగతులు, స్థానాలు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి గ్రహం కూడా వివాహ విషయంలో శుక్రుణ్ణి, వ్యాపార విషయంలో బుధుణ్ణి, ఆరోగ్య విషయంలో రవిని, ఇలాగ ప్రతి గ్రహాన్ని మనం ఆ గ్రహాల మీద గోచార సంచారాన్ని కూడా తెలుసుకొని చేయవలసి ఉంటుంది. బట్ ఏమైనా మనసే ప్రధానం కాబట్టి చంద్రుడిని ఆధారంగా తెలుసుకోవడం జరుగుతుంది. అందువలన ఏంటంటే ఈ వీడియోలో చెప్పిన విషయాన్ని కొంచెం జాగ్రత్తగా లోతుగా అర్థం చేసుకొని తగు విధంగా మీరు దాన్ని పరిహారం చేయించుకుంటే కంప్లీట్గా మీకు మరింత మేలైన ఉత్తమ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. మకర రాశి వారికి 2026లో అదృష్టం కలిగించే గ్రహం పరిశీలించినప్పుడు శని భగవానుడు ప్రస్తుతం ఈ రాశి వారికి మూడవ స్థాన సంచారంతో ఏదైనా వృత్తిపరమైనటువంటి అభివృద్ధి, జీవితంలో గొప్ప మార్పు, అంటే మళ్ళీ వీళ్ళ జీవితాన్ని సరిదిద్దుకొని కొత్తగా ప్రయాణం చేయడానికి అనుకూలంగా శని భగవానుడు సిద్ధంగా ఉన్నాడు. మీరు ఈ సమయంలో ఏ ప్రయత్నం ఉపాధి కొరకు జీవితంలో స్థిరపడడానికి చేస్తే అది నెమ్మదిగా అయినా సరే మీకు శని భగవానుడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏ గ్రహం అయినా ఏ స్థానంలో ఉన్నా ఆ గ్రహాన్ని మనం ఉపయోగించుకునే పద్ధతిని బట్టి ఆ గ్రహం మనకి మంచి కానీ చెడు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా శని 3, 6, 11లో ఉంటే ఉత్తమ ఫలితాలు ఇస్తాడు అన్నదానికి మనం కూడా దానికి తగు విధంగా సిద్ధపడితేనే శని భగవానుడు మంచి ఫలితాలు ఇస్తాడు తప్ప శని మూడో స్థానంలోకి వచ్చాడు జీవితం మారిపోతుంది అనుకుంటే మాత్రం జరగదు. అంటే దానికి మీరు ప్రిపేర్ అవ్వాలి. అంటే ఒక క్రమశిక్షణతో మెలగాలి, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి, చిన్నదైనా పెద్దదైనా యాక్సెప్ట్ చేసి దాన్ని ఒక అనుభవపూర్వకంగా ఒక క్రమశిక్షణతో చేయడం వలన ఆ ఫలితాన్ని మీరు పొందగలుగుతూ ఉంటారు. ఎప్పుడూ శని భగవానుడు ఒక వ్యక్తిని చిన్న స్థాయి నుంచి పై స్థాయికి తీసుకువెళ్తాడే తప్ప ఒకేసారి ఉన్నత స్థాయి ఇవ్వడం అన్నది జరగదు. అలాగే ఇచ్చినా కూడా అది నిలబడదు, మళ్ళీ అధపాతాళానికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందుకనే కృత్రిమంగా కొంతమంది సడన్గా పైకి వెళ్ళి మళ్ళీ జీవితంలో ఎక్కడున్నారో కూడా కనపడరు. ఈ విధంగా శని భగవానుడు మీకు సిద్ధంగా ఉన్నాడు. మీరు ఇప్పటి నుంచే క్రమశిక్షణతో, నీతి నియమంతో అటు ఆహారపు విషయాల్లోనూ, శరీరాన్ని కష్టపెట్టే విషయంలోనూ, మానసికంగాను సిద్ధపడినప్పుడు కంప్లీట్గా మీ జీవితంలో ప్రోగ్రెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రయత్నం చేసి చూడండి, ఫలితం మీకు తొందరగానే రావడం జరుగుతూ ఉంటుంది.
ఇక రాహు మీకు రెండో స్థానంలో ఉండడం వలన రాహు యొక్క ప్రలోభాలను తగ్గాలంటే దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయంలో 18 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి విధి విధానంగా మీకు శక్తి కొలది అర్చనో అభిషేకమో చేయించుకోవడం వల్ల ప్రసన్నమవుతుంది. అయితే మీరు మాట్లాడే విధానంలో చాలా నెమ్మదిగా నిదానంగా మాట్లాడవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పౌరుష పదజాలం కానీ, ఎదటవాడిని దూషించడం కానీ, మీ గొప్ప చాటుకునే విధంగా ఎదటవారికి చెప్పడం కానీ చేయకుండా ఒదిగి ఉన్నట్టు చాలా అనుకూలంగా మాట్లాడినప్పుడు కంపల్సరీగా మీ యొక్క కుటుంబం అలాగే మీ యొక్క ధనస్థితి కూడా అనుకూలంగా ఉంటుంది. రాహుని ప్రసన్నం చేసుకోవడం అంతే, మిమ్మల్ని మీరు హైలైట్ చేసుకోకుండా మిమ్మల్ని మీరు ఎంత తగ్గించుకుంటే, మీరు ఎంత తగ్గితే రాహు మిమ్మల్ని అంత ఒదిగే విధంగా ప్రశాంతంగా ఉండగలుగుతాడు. లేని పక్షంలో మరి ఆటోమేటిక్గా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. నిరంతరం అమ్మవారి నామస్మరణ వల్ల జీవితంలో ఎదురయ్యే కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక గురుగ్రహం అనుకుందామంటే ప్రస్తుతం 6, 7, 8 స్థానాల్లో ఉంటాడు ఈ సంవత్సరంలో. ఈ మూడు కూడా మీకు అంత అనుకూలమైనవి కావు. అయితే గురువు మీరు గోవుని, గోమాతని సేవించడం వల్ల, దత్తాత్రేయుని ఆరాధించడం వల్ల, మీ ఇష్టదైవాన్ని విధి విధానంగా పూజించి మీ తండ్రి గారిని లేదా తల్లి గారిని వారికి కష్టం కలగకుండా చూడటం వల్ల కంప్లీట్గా మీకు గురువు ప్రసన్న అవ్వడం వలన గురువు కారకత్వాలైనటువంటి ధనం, అలాగే విజ్ఞానం, అలాగే సంతానం ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. స్త్రీలకి సౌభాగ్య యోగాన్ని కూడా గురుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. ఒక విధంగా మీ భర్త గారికి మేలు కలిగే విధంగా ఈ గోమాత సేవ వల్ల కలిగే అవకాశం ఉంది. ఇక కేతు కూడా మీకు అష్టమ స్థానంలో ఉండడం వల్ల అనవసర విషయాల్లో కలగజేసుకోవడం వల్ల, అక్కర్లేని విషయాలు నెత్తిని పాముకోవడం వల్ల ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి సంబంధం లేని విషయాల్లో తలదూర్చకుండా ఉండడం మంచిది. వీలైతే ఎప్పుడన్నా ఒక పౌర్ణమి రోజు, ఒక దశమి రోజు, ఒక అష్టమి రోజు ఒకరోజు చూసుకొని సాధువులు లాంటి వాళ్ళు, అంటే వాళ్ళు నిజాయితీగా ఉన్నటువంటి నిజమైన సాధువుల్ని మీరు ఒకరోజు వాళ్ళకి భోజనం అది పెట్టి వారి ఖర్చుకి ఎంతో కొంత ధనం ఇవ్వడం వల్ల కూడా కేతువు ప్రసరణ అవ్వడం జరుగుతుంది. బట్ ఏదైనా అష్టమంలో ఏ గ్రహమైనా మనకి కొంతవరకు అపవాదులు ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి కాబట్టి, బట్ ఏదైనా ఈ 4 ప్రధాన గ్రహాల్లో కేవలం శని భగవానుడు మీకు అనుకూలంగా ఉన్నాడు. శనిగ్రహ అనుగ్రహం ఉంటే జీవితంలో ప్రతిదీ సాధించవచ్చు. శనిగ్రహ అనుగ్రహం పొందాలంటే ముందు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోవాల్సి ఉంటుంది. అది క్రమశిక్షణ, ఆహారంలో నిజాయితీగా ఉండడం, పనిలో టైం టు టైం చేయడం, ఒకళ్ళ విషయంలో ఒదిగి ఉండడం, అనుకువగా ఉండడం, ఇవి మీరు అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా మీ జీవితంలో అభివృద్ధి ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. గ్రహాల యొక్క అనుగ్రహం, ఆగ్రహం ఏదైనా సరే ప్రతి జాతకుడి మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే గ్రహాల్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ విధి విధానంగా వారి యొక్క ఆచారాన్ని బట్టి కంప్లీట్గా సూర్య నమస్కారం ఒకటి ప్రతిరోజు రెగ్యులర్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ఏదో మంచం మీద ఉండి లేవలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎగ్జామ్షన్ తప్ప ఓపిక ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఈ సూర్య నమస్కారం అన్నది చేసుకోవడం వల్ల చాలా సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత గోసేవ అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే గోసేవ అంటే ఏదో ఒకటి గోశాల నిర్వహిస్తూ ఉంటారు పెద్దలు, అక్కడికి వెళ్ళి ఏదో ఆవుకో బెల్లం మొక్కో అటుకులో అది కాదు సేవ అంటే. శుభ్రంగా అక్కడ ఉన్నటువంటి పరిసరాలు, మన ఇల్లు ఎలాగైతే శుభ్రం చేసుకుంటామో గోవు యొక్క ఆ పరిసరాలు అన్నీ శుభ్రంగా నీట్గా పెట్టి గోవుకి ఏదన్నా చల్లని గాలి తగిలేలాగో ఈ దోమలు ఈగల నుంచి బాధపడకుండా వెరీ నీట్గా మనం ఎలాగైతే ఉంటామో ఆ గోవుకు కూడా అటువంటి సదుపాయం పెట్టిన తర్వాత దాని తర్వాత ఆవుకి ఇవ్వాల్సినటువంటి ఆహారం ఏమన్నా అది పరిశుద్ధమైనది, అంటే ఏదైనా మిగిలిపోయిందో ఇంకోటో అలా కాకుండా శ్రద్ధగా మన పెద్దలకి పూర్వీకులకి దేవునికి ఏ విధంగా నైవేద్యం తయారు చేస్తామో ఆ విధంగా తయారు చేసి ఇది నానబెట్టాం మొలకలు ఏదన్నా సరే దాంట్లో ప్యూరిటీగా మీ అమ్మగారికి ఏ విధంగా పెడతారో ఆ విధంగా ఆ గోవుకి ఆహారం కూడా శుభ్రమైన ఒక ఇస్తిరాకులో చక్కగా పెట్టి ఆ ఆవు తింటున్నప్పుడు మరి ఒక 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ఆ గోవు యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా చేసుకుంటూ కంప్లీట్గా ఈ రెండు చేసుకుంటే చాలు, మిగతా అన్ని సకల దేవతల్ని పొందే అనురాగం వస్తుంది. దాని తర్వాత చాలామంది ఈ మధ్యకాలంలో ఎవరైతే మీ కుటుంబంలో ఉంటారో, తల్లి ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, పెద్దలు ఉండొచ్చు, అత్తగారు మామగారు ఉండొచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఎంత కోపం ఉన్నా వారిని ఆకలితో మాత్రం ఉండనివ్వకండి, ఆకలితో మాత్రం ఉండనివ్వకండి. 4 పూట్ల వారికి కనీసం ఈ బిస్కెట్లో ఏ ఆహారమో ఏదో పెట్టాలి తప్ప ఒకరి మీద ఒకరి కోపం చూపిస్తూ ఎక్కువగా ఈ మధ్యకాలంలో అత్తమామల్ని ద్వేషించడం, సరైనటువంటి ఆహారం పెట్టకపోవడం, అలాగే మీ పిల్లలకి వాళ్ళ మీద ద్వేషం పెంచే విధంగా మాటలు చెప్పడం, ఇవి మీ కుటుంబం యొక్క పతనానికి కారణమవుతుంటుంది. ఫ్యూచర్లో మీ పిల్లలు ఎందుకు పనికిరాని వాళ్ళుగా తయారవడానికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ కొంతమందికి చాలా కొత్తగా అద్భుతంగా అనిపించవచ్చు, కానీ ప్రతినిత్యం ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఇది జరుగుతుంది. వీటిని ముందు మీరు కట్టడి చేసుకోగలిగితే, అంటే కొన్ని సందర్భాల్లో అది భర్తగా తెలియపోవచ్చు, కొన్ని సందర్భాల్లో భార్యకి తెలియపోవచ్చు. ఈ విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి మీ దేవతల్ని మీరు అశ్రద్ధ చేసినప్పుడు మీకు ఏ విధంగా అది ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం కలుగుతుంది. ఈ చిన్న చిన్న నియమాల్ని మీరు పాటించండి, ధర్మాన్ని కాపాడండి. అయితే మీ తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని కాకుండా మీ చుట్టుపక్కల ఎవరన్నా, అంటే మనకు సేవ చేస్తున్న వాళ్ళు, మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, కనీసం ఇరుగు పొరుగు వాళ్ళు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆకలితో ఉంటే అది ఎవరికి కూడా రాణించదు, దేశానికి కూడా అంత క్షేమం కాదు. సో ఈ చిన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే మీరు అదృష్టవంతులుగా మారడం, అన్నపూర్ణగా మారడం జరుగుతుంది. స్వస్తి.